హలో అండి, welcome to our channel. పింఛన్ల పంపిణీపై చంద్రబాబు సంచలన నిర్ణయం, వాలంటీర్లకు భిక్షాకు. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో ద్వారా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఆ పథకాల యొక్క అప్డేట్స్ని నేను వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటానండి. వాటి యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుంటుంది. అందరికంటే ముందుగా మీరు వీడియోని చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆసరా వృద్ధాప్య పెన్షన్ల మొత్తాన్ని 4000కు పెంచింది. అయితే తాజాగా సీఎం చంద్రబాబు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు నెల నుంచి ప్రతి నెల 1వ తేదీన జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక నేతలు అందరూ పాల్గొనాలని చంద్రబాబు ఆదేశించారు. ఎన్ని పనులు ఉన్నా తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. దీంతో పాటుగా ఆ సమయంలో గ్రామాల్లో, వార్డుల్లో పర్యటించి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులను స్వీకరించాలి అని స్పష్టం చేశారు చంద్రబాబు నాయుడు గారు. వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలన్నారు. పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య అనుసంధానంగా ఉండేలా ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. అలాగే జిల్లాలో ఉన్న పార్టీ కార్యాలయాలను నెలలో ఒక్కసారైనా సందర్శించాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయగా, టీడీపీ కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు అందించింది. ఆగస్టు నెలలో కూడా వాలంటీర్లను పక్కన పెట్టి కేవలం సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజుల్లోనే పెన్షన్లు పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో సచివాలయ ఉద్యోగులే ప్రజల వద్దకు వెళ్లి లబ్ధిదారులను ఎంపిక చేసే విధంగా నూతన మార్గదర్శకాలను రూపొందించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలోనే కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అయితే గతంలో మాదిరిగా ప్రభుత్వం అందించే పథకాల్లో వారిని భాగస్వాములు చేసే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇదండి వాలంటీర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.